పనిచేసే వారిపైనే విమర్శలు వస్తున్నాయన్నారు మాజీ ఎమ్మెల్సీ Konda Murali. రేవంత్ రెడ్డిని మరో 10 ఏళ్లు సీఎంగా చూడాలని అనుకుంటున్నానని, రాహుల్ గాంధీని ప్రధానిగా చేయడమే తమ లక్ష్యమన్నారు. వరంగల్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపునకు కృషి చేస్తానని, టికెట్ ఎవరికిచ్చినా గెలిపించే బాధ్యత తీసుకుంటానన్నారు. గ్రూపు రాజకీయాలతో తనకు సంబంధం లేదన్నారు.
కాంగ్రెస్ పార్టీని బతికించుడు Konda Murali ఉద్దేశం. కాంగ్రెస్ పార్టీని బతికించి ఇలా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం Konda Murali ఉద్దేశం. ఈరోజు రేవంత్ రెడ్డి అన్నను ఇంకో 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చూడడం మరి నా ఉద్దేశం. అలాగే పిసిసి అధ్యక్షుడు ఈరోజు మహేష్ అన్న మరి ఒక పీసీ అధ్యక్షుడు బీసీగా ఉన్న బిడ్డ కాబట్టి ఆయన కంపల్సరీగా సపోర్ట్ చేస్తున్న నా బాధ్యత కాబట్టి మరి ఆయన చేసుడు కూడా మరి కంపల్సరీ చేస్తా. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా వరంగల్ జిల్లాలో కంపల్సరీగా అన్ని కాంగ్రెస్కి వచ్చేటట్టు మరి మళ్ళా ఎమ్మెల్సీగా ఎవరిచ్చినా పార్టీ ఎవరికిచ్చినా గెలిపించేటట్టు ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, సర్పంచ్లను గెలిపించే పూర్తి బాధ్యత మరి నేను తీసుకుంటా అని తెలియజేస్తూ వారికి కూడా చెప్పడం జరిగింది. అమ్మ, మీరు ఎక్కడ ఏ అధికారం ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశాన్ని పాటిస్తా. నేను ఈరోజు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవరికి భయపడేది లేదు. నేను బీసీ కార్డును పెట్టుకునే బతుకుతున్నా. ఇలా బీసీలకు న్యాయం చేస్తున్నా. రోజు 500 మందికి భోజనాలు పెట్టి మరీ వాళ్ళ సమస్యలు తీరుస్తున్నా. నేను ఎవరి గ్రూప్ ఉండే పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు నాకు ఉండేది జనం, జనంతోనే ఉంటే తప్ప నేను ఇంతవరకు ఏ కాన్స్టిట్యున్సీ కూడా తిరిగా. అన్నో తల్లి అన్నది మా వయసులకు ఒకటి ఉన్నది, మేము పెట్టేటోళ్ళమే. కానీ ఈరోజు Konda Murali చేసిన సాయం జీవితంలో మర్చిపోము. ఎలక్షన్లలో ఎప్పుడైనా సాయం చేస్తూ ఉంటే నేను జోకులే చెప్పిన. కానీ కొండ సురేఖకు ఉన్నది ఎకరన్నారే అది ఉంది, గోడౌన్ ఉంది, Konda Muraliకి ఒకటే ఇల్లు ఉన్నది వంచన ఇల్లు.